స్వామి వివేకానంద ఒక మాట అన్నారు, మతం మారాడు అంటే దేశానికి ఒక వ్యతిరేకి తయారయ్యాడు అని. ఆయన ఎంత లోతుగా ఆలోచించి ఆ మాట అన్నారో ఇప్పుడు అర్థమవుతోంది. ఈ దేశంలో జాతీయతావాదం పట్ల, దేశభక్తి పట్ల, సనాతన ధర్మం పట్ల విముఖత వ్యక్తం చేస్తూ విషం చల్లుతున్నటువంటి మోకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ప్రకారం అటాక్స్ ప్లాన్ చేస్తున్నారు, నిర్వీర్యం చేస్తున్నారు. విద్య పరంగా, వైద్యం పరంగా అసలు వాళ్ళు డైల్యూట్ చేయనటువంటి రంగం అంటూ ఏదీ లేదు. పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ల దాకా అనేక మార్గాల ద్వారా ఈ విషయాన్ని వ్యాప్తి చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణగా నిలుస్తుంది ఈ వార్త. కేరళ, ఈ రాష్ట్రం ఏ భావజాల పరుల చేతుల్లో ఉందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అవకాశం ఇస్తే ప్రత్యేక దేశం డిమాండ్ చేసేటటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళంతా. ఇటీవల భారతమాత చిత్రపటం రాజ్భవన్లో పెట్టడం, దాంట్లో దీపారాధన చేయటం కొంతమందికి నొప్పి వచ్చేసింది, వాకౌట్లు కూడా చేసేసారు. దీంతో ఇప్పుడు రాజ్భవన్ చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. దానికి సంబంధించిన వార్తనే ఇది. మంత్రి శివన్ కుట్టి విషయంలో కేరళ రాజ్భవన్ గట్టి వైఖరి తీసుకుంది. భవిష్యత్తులో జరగబోయే అన్ని కార్యక్రమాల్లో భారతమాత చిత్రపటం ఉండి తీరుతుందని రాజ్భవన్ తేల్చి చెప్పింది. అంతేకాకుండా దీపారాధన కూడా ఉంటుందని ప్రకటించింది. రాజ్భవన్లో జరిగిన ఓ కార్యక్రమంలో భారతమాత చిత్రపటం ఉండటం, దీపారాధన చేయడాన్ని నిరసిస్తూ విద్యాశాఖ మంత్రి, కేరళ విద్యాశాఖ మంత్రి శివన్ కుట్టి ప్రోటోకాల్ని పాటించకుండా వాకౌట్ చేశారు. ఈ నేపథ్యంలోనే రాజ్భవన్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. అయితే రాజ్భవన్ వర్గాలు మంత్రిపై ఎలాంటి చర్యలు కానీ విమర్శలు కానీ చేయలేదు. కానీ బలమైన ఓ సమాధానాన్ని మాత్రం ఇచ్చింది. భారతమాతను తొలగించే ప్రశ్నే లేదని గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ చెప్పారు. ఎందుకంటే మనం దేశభక్తి, జాతీయత అన్న ఆలోచనల్ని భారతమాత నుంచే పొందుతామని రాజ్భవన్ ప్రకటించింది. అయితే వామపక్ష పినరయి ప్రభుత్వం మరోలా ఆలోచిస్తోందంట. ఎత్తులకు ఎత్తు, పై ఎత్తు, జిత్తుల మారి ఎత్తు అంటారు కదా, అట్లా అన్నట్టు. రాజ్భవన్లో జరిగే అధికారిక కార్యక్రమాల్లో భారతమాత చిత్రపటం ఉండటాన్ని వ్యతిరేకిస్తూ న్యాయపరమైనటువంటి కోణంలో ఆలోచిస్తున్నట్టు తెలుస్తోందట. అధికారిక కార్యక్రమంలో భారతమాత ఫోటో ఉపయోగించే విషయాల్లో ఏదైనా ప్రోటోకాల్ ఉందా? అలాంటి విషయాల్లో మంత్రివర్గం సలహా ఇచ్చే అధికారం ఉందా? వీటన్నింటిపై తమకు న్యాయ సలహా కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, న్యాయ కార్యదర్శిని సలహా ఇవ్వాలని కోరడం జరిగిందట. ఈ సలహా తర్వాత తదుపరి చర్యలు ఉంటాయని చెబుతున్నారు. ఏముంది, నెక్స్ట్ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసే అవకాశాలు ఉంటాయి. ఇది వీళ్ళ మైండ్ సెట్. ఈ వార్తపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భారతదేశం ఎంత ప్రమాదంలో ఉందో పది మందికి అవేర్ చేయండి.